అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel samaha-creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు మీ జీవితం నుండి ఇలాంటి వ్యక్తులను దూరం పెట్టకపోతే ఇక మీరు జీవితాంతం మోసపోతూనే ఉంటారు, అసలు బాధపడుతూనే ఉంటారు. జాగ్రత్త. మీరు ఒక వ్యక్తికి మొదట ఎలా పరిచయం అవుతారో చివరి వరకు కూడా వారు మిమ్మల్ని అదే కోణంలో చూస్తారు. కాబట్టి ముందు ఒద్దికగా కనిపించి ఉండే కొద్దీ నువ్వు నువ్వుగా ఉండడం మొదలుపెట్టినా కానీ అది మీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే మీరు ఎవరిని కలిసినా కూడా అలానే ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు నీలానే ఉండు. నువ్వు నీతో ఎలా ఉంటావో ఇతరులతో కూడా అలానే ఉండు. అప్పుడు మిమ్మల్ని ఇష్టపడిన వారు మీతో నడుస్తారు. అలానే ఇష్టం లేని వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు ఈ మనుషులతో మీకు ఎలాంటి సమస్యలు అస్సలు రావు. అర్థమైంది కదా? నువ్వు ఒక్కసారి మోసపోయావంటే అది నీ కర్మ. రెండవసారి కూడా నువ్వు మోసపోయావు అంటే అది నీ యొక్క అమాయకత్వం అవుతుంది. ఇక మూడవసారి కూడా నువ్వు అలానే మోసపోయావంటే అది ముమ్మాటికి నీ చేతకానితనమే. అది నీ తప్పే, నీ మూర్ఖత్వమే అవుతుంది. కేవలం నువ్వు చేసిన తప్పే అది. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా ఇంకా నువ్వు వాళ్ళ చుట్టూ తిరగడం నీ అమాయకత్వం మాత్రమే కాదు, అది నీ మూర్ఖత్వం కూడా. అలానే నీ తెలివి తక్కువతనం కూడా అవుతుంది. నువ్వు ప్రతిసారి మోసపోతున్నా సరే ఇంకా వారి మధ్యలోనే ఉండిపోతున్నావంటే నువ్వు కేవలం వారి సానుభూతి కోసం బ్రతుకుతున్నావని అర్థం. గుర్తుంచుకో, నిన్ను వదిలేసి వెళ్ళే వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వేంటో వారికి చెప్పాలనే తాపత్రయంతో ఎవరికీ కూడా నీ గురించి అసలు వివరించాల్సిన పని లేదు అని తెలుసుకో. నువ్వేంటో, నువ్వెలా ఉంటావో తెలిసిన వాళ్ళు మాత్రమే నీతో ఉంటారు. ఇతరుల చెప్పుడు మాటలు విని నీకు దూరమైన వాళ్ళు అలానే దూరమైపోతారు. అది ఈరోజు కాకపోయినా సరే రేపైనా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. అలాంటి వారికి సంజాయిషీలు చెప్పాల్సిన పని నీకు అస్సలు లేదు. అలానే మీ నిజాయితీని నలుగురిలో నిరూపించుకోవాల్సిన పని లేదు. ఉంటే ఉండనివ్వండి, లేదా వారు నమ్మే అబద్ధంలోనే హాయిగా ఉండనివ్వండి. అలాంటి వారి కోసం సమయాన్ని వృధా చేసుకోవద్దు.
మీకు ఇష్టమైన దానికోసం చేసే పోరాటంలో స్వార్థం అనేది అస్సలు ఉండకూడదు. మీరు చేద్దామనుకునే పని గురించి మీకు తికమక ఉండకూడదు. ఒక నిర్ణయంతో ఏదీ మారదని ముందుగానే నిర్ణయించుకోవాలి. చెయ్యాలి అని అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే అక్కడే మీకు పూర్తి సమయం వృధా అయిపోతుంది. ప్రతి క్షణము కూడా నువ్వు ఆలోచించినంత బరువుగా ఏ రోజు కూడా గడవదు. మనమే దాన్ని భారంగా గడుపుతాము. నిజమే కదా? ఈ ప్రపంచంలో ఇక్కడ ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఓదార్చడానికి సిద్ధంగా ఉండరు. ఎవరి బాధలు వారికుంటాయి. నీ బ్రతుకు నీది, బ్రతుకు తెరువు నీది, కష్టం నీది, కారే చెమట చుక్క కూడా నీదే అవుతుంది. అసలు ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడినప్పుడు నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించి నిలబడాలి, లేకపోతే ఓడిపోవాలి. అంతేకాని చెయ్యి పట్టుకుని నిన్ను ఆ కష్టాల కడలిని ఎవ్వరూ కూడా దాటించడానికి అస్సలు ముందుకు రారు, అసలు సిద్ధంగా ఉండరు. ఇది జగమెరిగిన సత్యం, గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో చేతకాని వాడు చేతల్లో కాకుండా అసూయతో తన వంకర బుద్ధిని వెళ్ళగక్కుతూ ఉంటాడు. అలాంటి వాడు ఎప్పటికీ కూడా ఎవరికీ కూడా పోటీ రాలేడు. ఎందుకంటే అసలు వాడి పోరాటమంతా ఎప్పటికీ అందని ద్రాక్ష పండ్ల కోసమే అని తెలుసుకోవాలి. జీవితం అనేది ఒక సూత్రం మీద మాత్రమే ఆధారపడి ఉంటుందని తెలుసుకో. ఆ సూత్రం ఏంటో తెలుసా? కష్టపడుతూ తెలివిగా మసులుకుంటూ ఎవరి మీద పడి ఏడవకుండా ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే మంచి రోజులను చూడగలుగుతావు. లేదంటే దరిద్రాన్ని నువ్వు మూటగట్టుకుని అక్కడే ఆ కక్కుర్తిలోనే నువ్వు మిగిలిపోతావు. గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. కాలం అనేది మారుతూ ఉంటుంది. మనకి ప్రతిరోజు ఏదో ఒకటి కాలం అనేది చెబుతూనే ఉంటుంది. వాటిల్ని కొద్దిగా గమనించండి. అర్థమైంది కదా? Thanks for watching friends.